ఉన్నాయా? ఈ నచ్చిన కచలి రూపాయి దందలేదు. బస్సులు బంద్ చేసి గా హాస్టల్ పొంటి పోరగాళ్ళకు పెట్టుమానూరి. కాలేజీ పిల్లలకు మగ పోరగాళ్ళ ఆడపిల్లలు కలిస్తే హెచ్చరిక అవుతుంది. అసలు పిల్లలకే మరి బస్సులు చదువుకున్న వాళ్ళకు, అసలు పిల్లలకేమో గుడ్డి వాళ్ళకు, గుండె వాళ్ళకు, కాళ్ళు లేని వాళ్ళకు, చేయి లేని వాళ్ళకి ఏమో ఉన్నోని తిరుగుమనేసి నేను బిడ్డ.
బయట అందరూ అన్ని వచ్చినాయి, ఉచిత బస్సులో తిరుగుతున్నారు, ప్లస్ గ్యాస్ వచ్చింది ఐదు వందలకి, కరెంటు బిల్లు తక్కువైంది, అన్ని చెప్తారు కదా.
ఏది కాలే, ఎవరికో ఒక్కనికి అయింది అది, పది మందిలో ఒక్కనికి అయింది.
అంటే నువ్వు డబుల్ బెడ్రూమ్ అప్లై చేసుకోవాలా?
నాకా గా ఊళ్ళో ఇల్లు ఊళ్ళో కొట్టుకున్నా అది ఏమని కావాలంటే రెండు లక్షలు మూడు లక్షలు ఇత్తనే చూస్తా.
కాదమ్మా, అన్ని ఇస్తా అని చెప్పిండు.
ఈ ఇస్తాడేమో తీవిడ, ఆయన బాధలు ఆయన పడుతున్నాడు, మన బాధ మనం పడుతున్నాం.
ఎట్లా గవర్నమెంట్ ఎట్లా ఉంది?
సూపర్ ఉన్నది, ఇంకేమున్నది? ఆ బాస నూకెత్త దేవుడు అంటే సీతిపాటకు రెండు వందల ఎనభై రూపాయలు కరీంనగర్ బస్సు ఎక్కిన ఆ మందు నూకెత్త ఆయనతో నన్ను దొక్కుతారేమని భయం. కమ్మలు ఊసిపోంగా, చీకలు ఊసిపోంగా, మళ్ళా గొలుసులు కత్తారు ఇయ్యంగా. ఆ బస్సు ఎక్కిన.
కాదమ్మా, గవర్నమెంట్ బాగుంది అంటున్నావు, మళ్ళీ ఏమి ఇలేదు అంటున్నావు.
ఏం చేయ, ఆయన ఉన్నప్పుడు అన్ని మంచిగా ఉన్నాయి సార్.
ఆయనకి ఆయనకి తేడా ఏందమ్మా?
ఏం తేడా లేదు. ఈయన ఇప్పుడు పసను ఊళ్ళలో ఎకరం అమ్ముకొని సెర్ల పండి ఇల్లు కట్టుకుంటే గులగొట్టుడు, అది వేస్ట్. ఇతననే ఇవన్నీ వేస్ట్. ఈయన ఏమి ఇస్తుండు, ఏం చేయగలుగుతుండు? ఇంకా ఉన్నాయి ఉన్నాయో లేనియో పిల్లల గుండెగల లాల నీళ్ళ పిక్క తిమ్మని పెట్టుకు పెట్టిండు.
ఐదేళ్ళు ఉంటాడమ్మా.
ఐదేళ్ళు ఉంటాడు, పదేళ్ళు ఉంటాడు.
పదేళ్ళు కదా, యాభై ఏళ్ళు కూడా ఉంటాడు ఆయన.
ఆయన ఎందుకుంటాడు బిడ్డ? ఎమ్మెల్యేలకు బస్సుకో పది లక్షలు పంపువాను, ఓట్లు వేస్తారు, నలుమంతరం వాళ్ళు తింటారు, ఈయన రాజ్యం వెళ్తాడు.
అంటే మోసం చేసి గెలిపించుకున్నారా ఏంది మీరంతా?
మోసం చేసి గెలిపిపోతే ఈయన రాజ్యం వెళ్తాడు. ఉన్నాయా? ఈయన వచ్చిన కచలి రూపాయి దందలేదు. బస్సులు బంద్ చేసి గా హాస్టల్ పొంటి పోరగాళ్ళకు పెట్టుమానూరి. కాలేజీ పిల్లలకు మగ పోరగాళ్ళ ఆడపిల్లలు కలిస్తే హెచ్చరిక అవుతుంది. అసలు పిల్లలకే మరి బస్సులు చదువుకున్న వాళ్ళకు, అసలు పిల్లలకేమో గుడ్డి వాళ్ళకు, గుండె వాళ్ళకు, కాళ్ళు లేని వాళ్ళకు, చేయి లేని వాళ్ళకి ఏమో ఉన్నోని తిరుగుమనేసి నేను బిడ్డ.
బయట అందరూ అన్ని వచ్చినాయి, ఉచిత బస్సులో తిరుగుతున్నారు, ప్లస్ గ్యాస్ వచ్చింది ఐదు వందలకి, కరెంటు బిల్లు తక్కువైంది, అన్ని చెప్తారు కదా.
ఏది కాలే, ఎవరికో ఒక్కనికి అయింది అది, పది మందిలో ఒక్కనికి అయింది.
అంటే నువ్వు డబుల్ బెడ్రూమ్ అప్లై చేసుకోవాలా?
నాకా గా ఊళ్ళో ఇల్లు ఊళ్ళో కొట్టుకున్నా అది ఏమని కావాలంటే రెండు లక్షలు మూడు లక్షలు ఇత్తనే చూస్తా.
ఆయన
కాదమ్మా, అన్ని ఇస్తా అని చెప్పిండు.
ఈ ఇస్తాడేమో తీవిడా, ఆయన బాధలు ఆయన పడుతున్నాడు, మన బాధ మనం పడుతుంది.
ఉమ్. ఎట్లా గ- గవర్నమెంట్ ఎట్లా ఉంది గవర్నమెంట్?
సూపర్ ఉన్నది.
ఆ?
ఇంకేమున్నది? ఆ బాస నూకెత్త దేవుడు అంటే సిటిపాడకు రెండు వందల ఎనభై రూపాయలు కరీంనగర్ బస్సు ఎక్కిన ఆ మందు నూకెత్త ఆయనతో నన్ను దొక్కుతారేమని
ఉమ్.
భయం.
ఉమ్.
కమ్మలు ఊసిపోంగా, చీకలు ఊసిపోంగా,
అంటే బస్సు ఇట్లా పట్టుకొని కూర్చుంటే
మళ్ళా గొలుసులు కత్తారు ఇయ్యంగా.
ఆ, మరి ఇట్లా పట్టుకొని కూర్చుందామే ఆ బస్సులలో ఎక్కుతాయా దాని చుట్టూ పడతారు.
ఆ బస్సు ఎక్కండి.
ఉమ్. కాదమ్మా, గవర్నమెంట్ బాగుంది అంటున్నావు, మళ్ళీ ఏమి ఇయ్యలేదు అంటున్నావు.
ఏం చేయ, ఆయన ఉన్నప్పుడు అన్ని మంచిగా ఉన్నాయి సార్,
ఆయనకి ఆయనకి తేడా ఏందమ్మా?
ఏం తేడా లేదు.
ఆ.
ఈయన ఇప్పుడు పసను ఊళ్ళలో ఎకరం అమ్ముకొని సెర్ల పండి ఇల్లు కట్టుకుంటే గులగొట్టుడు, అది వేస్ట్. ఇతననే ఇవన్నీ వేస్ట్. ఈయన ఏమి ఇస్తుండు, ఏం చేయగలుగుతుండు? ఇంకా ఉన్నాయి ఉన్నాయో లేనియో పిల్లల గుండెగల లాల నీళ్ళ పిక్క తిమ్మని పెట్టుకు పెట్టిండు.
ఉమ్. ఉంటాడు, ఐదేళ్ళు ఉంటాడమ్మా.
ఐదేళ్ళు ఉంటాడు, పదేళ్ళు ఉంటాడు.
ఆ, ఉంటాడు ఉంటాడు. పదేళ్ళు కదా, యాభై ఏళ్ళు కూడా ఉంటాడు ఆయన.
ఆయన ఎందుకుంటాడు బిడ్డ?
ఉమ్.
కేసీఆర్ ఎన్ని ఏళ్ళు ఉన్నాడు?
ఎమ్మెల్యేలకు బస్సుకో పది లక్షలు పంపువాను, ఓట్లు వేస్తారు,
ఉమ్. ఉమ్.
ఇప్పుడు కదా ఎలక్షన్లు వస్తున్నాయి అందుకని అన్ని ఎంక్వైరీ చేస్తారు కదా.
నాలుగు మంత్రాలు వాళ్ళు తింటారు, ఈయన రాజ్యం వెళ్తాడు.
అంటే మోసం చేసి గెలిపించుకున్నారా ఏంది మీరంతా?
మోసం చేసి గెలిపియకపోతే ఈయన రాజ్యం వెళ్తాడు.
ఉమ్.
మోసం చేసి.